మన దేశంలో వ్యవసాయం, పశువుల పెంపకం ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. జనాభాలో 65% మంది జీవనాధారం వ్యవసాయమైతే ఆ వ్యవసాయానికి వెన్నెముక పాడి పశువులు. ప్రతి అడుగులో రైతుకు తోడుండే పశువులది సాగులో అద్వితీయ పాత్ర. గోవుని మనం రక్షిస్తే గోవు మనల్ని రక్షిస్తుందన్నది విశ్వాసం. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గోవుల పోషణ, రక్షణకు ప్రతి రైతు అత్యంత ప్రాధాన్యమివ్వాలి. కన్నబిడ్డల వలె కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఈ క్రమంలో గోవు ఆరోగ్యం, అనారోగ్య సమస్యలు, చికిత్సా విధానాలు, లేగదూడల సంరక్షణ తదితర అనేక అంశాలపై రైతుల్లో ఎన్నో సందేహాలుంటాయి. వాటిని నివృత్తి చేసి ప్రతి విషయాన్ని సులభ రీతిలో అర్థం చేసుకుని పాటించేలా డాక్టర్ ములగలేటి శివరాం రచించిన గో సంజీవని పుస్తకాన్ని తెలుగు రైతులకు అందిస్తోంది rythunestham publications. డాక్టర్ ములగలేటి శివరాం ప్రకృతి సిద్ధమైన వైద్యం, ఆయుర్వేద సూత్రాలు, పశు సంరక్షణలో 6 దశాబ్దాలుగా విశేష అనుభవం గడించారు. ఆయన ఇంతకు ముందు రచించిన ఆవులు, ఎడ్లు, సుళ్ళు పుస్తకం రైతుల ఆదరణను చూరగొంది. ఆ స్ఫూర్తితో శివరాం గోవులకు ఖర్చులేని అద్భుత చికిత్సా విధానాలను వివరిస్తూ ఈ గో సంజీవని పుస్తకాన్ని రూపొందించారు. పశువులకు ఉపయోగపడే ప్రకృతి వైద్యం, అల్లోపతి, హోమియోపతి విధానాలతో పాటు గృహ వైద్యాలకు సంబంధించిన ఔషధాల వివరాలను, వాటిని ఉపయోగించే పద్ధతులను, రోగ నివారణ చర్యలను చక్కగా పొందుపరిచారు. అత్యవసర సమయాల్లో చిన్న చిన్న అనారోగ్యాలకు పశు వైద్యుల వద్దకు వెళ్లకుండా రైతులే తమ ఇంటి వద్ద పశువులకు సేవలందించే విధంగా గో సంజీవని పుస్తకాన్ని తీర్చిదిద్దటం జరిగింది. గోవుల ప్రవర్తనను బట్టి ఆరోగ్యం, అనారోగ్యాన్ని గుర్తించటం, లేగదూడలు, పోషణ, సంరక్షణ, సమస్యలు, పరిష్కారాలు, గోవుల్లో ఆర్లు పెరగడం, అజీర్ణం, కడుపు నొప్పి, ఊపిరితిత్తుల నెమ్ము, దెబ్బలు, కంతులు, వాపులు, కొమ్ము విరగటం, కీళ్లవాతం తదితర అనారోగ్య సమస్యలు, వాటికి పరిష్కారాలు, ఆవు జననేంద్రియ భాగాలు, ఎదకు రాకపోవటం, ఎద లక్షణాలు, చూడి కట్టడం, చూడి నిర్ధారణ, చూడి ఆవుల పోషణ, ఆవుల్లో గర్భస్రావం వంటి ఎన్నో అంశాలతో కూడిన గోవు గర్భకోశ రహస్యం తదితర వివరాలను ఈ పుస్తకంలో రచయిత డాక్టర్ ములగలేటి శివరాం చిత్రాలు, పట్టికలతో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా వివరించారు. పాడి ఆవుల్లో వచ్చే అన్ని రకాల అనారోగ్య సమస్యలకు పరిష్కారాలను ఈ గో సంజీవని పుస్తకం తెలియజేస్తుంది. ఆయుర్వేదం, పెరటి వైద్యం, మూలికా వైద్యం, హోమియో, అల్లోపతి విధానాలను పాటించే పద్ధతులను చక్కగా వివరిస్తుంది. అందుబాటులో ఉన్న ఔషధాలకు అనుగుణంగా రైతులు వీటిలో ఏ విధానాన్నైనా పాటించి ఆవు ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు. అలాగే తరచుగా ఎదురయ్యే కొన్ని గో ఆరోగ్య సమస్యలు, వినియోగించదగు ముఖ్యమైన మందులు, వాటి లభ్యతా వివరాలను పట్టికలో పొందుపరచడం జరిగింది. పాడి ఉన్న ప్రతి రైతు ఇంటా ఈ పుస్తకం ఉంటే గోమాతలకు ఆరోగ్య రక్షణకు సంజీవని వెంట ఉన్నట్లే. రసాయన ఎరువులు సృష్టిస్తోన్న పర్యావరణ, ప్రజల అనారోగ్య సమస్యల నుంచి రక్షణకు సేంద్రియ వ్యవసాయమే ఉత్తమ ప్రత్యామ్నాయమని అంతా భావిస్తున్న తరుణమిది. ప్రభుత్వాలు కూడా సేంద్రియ ఎరువులను ప్రోత్సహిస్తున్నాయి. ఈ ఎరువుల తయారీకి ప్రధానమైనవి గో విసర్జితాలే. ఇలా గో ఆధారిత సేద్యం ఊపందుకుంటున్న నేపథ్యంలో గో సంపద వృద్ధి, పోషణ, రక్షణకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. ఈ బాటలో అనుకున్న లక్ష్యాలను చేరేందుకు ఖర్చులేని అద్భుత చికిత్సా విధానాలను వివరించే ఈ గో సంజీవని పుస్తకం ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని rythunestham publications ప్రగాఢంగా విశ్వసిస్తోంది. కేవలం రైతులే కాకుండా వ్యవసాయ అనుబంధంగా సాగుతోన్న ప్రతి ఒక్కరికి ఈ పుస్తకం ఉత్తమ రెఫరెన్స్గా నిలుస్తుందనటంలో ఎలాంటి సందేహం లేదు. పశు వైద్య విద్యను అభ్యసిస్తోన్న వెటర్నరీ విద్యార్థులకు ఈ పుస్తకం జ్ఞాన భాండాగారం అని చెప్పొచ్చు. అలాగే ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరి గ్రామస్థాయిలో రైతులకు సేవలు అందిస్తోన్న సచివాలయ ఉద్యోగులకు ఈ గో సంజీవని పుస్తకం విశేషంగా ఉపయోగపడుతుంది. మెరుగైన సేవలు అందించి తమ ఉద్యోగాల్లో రాణించేందుకు తోడుగా నిలుస్తుంది. వ్యవసాయ అనుబంధ అధికారులు, శాస్త్రవేత్తలు, ప్రభుత్వ స్థాయిలో విధాన రూపకర్తలకు ఈ పుస్తకం ఎంతగానో ఉపయోగపడుతుంది. గోవుల ఆరోగ్య రక్షణలో ప్రయాస, శ్రమ, ఖర్చు, కాల వ్యయాన్ని తగ్గించే లక్ష్యంతో rythunestham publications ప్రచురించిన ఈ పుస్తకం వెల 300 రూపాయలు. గో సంజీవని కావలసిన వారు 9676797777 ఫోన్ నంబర్లలో సంప్రదించి కొనుగోలు చేయగలరు.